హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇక్కడైతే కొంచెం చెత్త ఉంది, అదైతే మొత్తం ఊడ్చేసి నెక్స్ట్ చెట్లకైతే నీళ్ళు పెట్టానండి. ఇవాళ ఎండ చూడండి, మార్నింగ్ ఎనిమిది కూడా కాలేదండి టైం వచ్చేసి, కానీ చూడండి ఎండ ఎలా తీస్తుందో, మామూలుగా తీయట్లేదు అనమాట. కాక చెట్టుకైతే నీళ్ళు పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కనకాంబరం చెట్టు ఒకటి, ఇందాక టేబుల్ రోజా ఉన్నాయి కదా అవి కూడా వాటర్ పెట్టేశాను ఇంతవరకు. ఇంకా శుభ్రంగా మెట్ల మీద ఇక్కడ వరకు అయితే నీళ్ళతో కడిగేసాను అనమాట ఇది. ఇంకా ఇటు వచ్చేసి నీళ్ళు పెట్టాను అనమాట చెట్లకు వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ దొండ చెట్టు ఉందండి, అది అల్లిస్తున్నాను పైకి, చాలా బాగుంది కదా. ఇది అంతకుముందు పెద్ద చెట్టు అండి, ఎండిపోయింది. ఇప్పుడైతే అది మళ్ళీ అల్లిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉసిరి చెట్టు అండి ఇది, అది జామ చెట్టు. నెక్స్ట్ సీతాఫలం చెట్టు. ఇప్పుడు మీకు మా సీతాఫలం చెట్టు కాయలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవేనండి మాది సీతాఫలం చెట్టు కాయలు. ఇది సీజనో కాదో నాకైతే తెలియదు కాదండి, ఇప్పుడు అంతకుముందు కాయలేదు మాకు చెట్టుకి, ఇప్పుడు కాస్తున్నాయి అన్నమాట. ఆ సీజన్లో కాయలేదు ఎందుకో చెట్టు అర్థం అవ్వలేదు, ఇప్పుడైతే కాస్తున్నాయి. ఇదిగోండి కాయలు అక్కడక్కడ ఉన్నాయి. పర్వాలేదండి ఈసారి అయితే కొంచెం పర్వాలేదు, బాగానే కాసాయి. లావు అయితే అంత కావట్లేదు. నెక్స్ట్ ఇందా చూసింది అయితే కనకాంబరం చెట్టు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్టు, నారదబ్బ చెట్టు. ఇప్పుడు నారదబ్బ కాయలు కాయలు చూపిస్తాను చూడండి మీకు. ఇవండి, ఇవి పచ్చడి పెట్టుకుంటారు. రెండు కాయలు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి పెద్దగా అయిన తర్వాత పచ్చడి పెట్టుకుంటారంటే సూపర్గా ఉంటుంది అసలు పచ్చడి. అంటే నిమ్మకాయ పచ్చడిలాగే ఉంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట నిమ్మకాయ పచ్చడి కంటే. ఇంకా బయట అయితే ముగ్గేసాను. ఇంకా లోపల మొత్తం చెట్లకు నీళ్ళు పెట్టేసి అక్కడ కడిగేసి ఇంకా సందున అటు పక్కన కొంచెం చెత్త ఉంటే అది మొత్తం ఊడ్చేసాను అనమాట. మళ్ళీ చెట్టుకు కూడా నీళ్ళు పెట్టాను. ఇప్పుడు వచ్చేసి బిల్లగన్నేరు చెట్లు చూపిస్తాను చూడండి. ఇవి టూ కలర్స్ అండి, అసలు ఎంత బాగున్నాయి కదా. అసలు ఎలా ఉంటే నాకు చాలా ఇష్టం అండి, అసలు చూడడానికి అంతే చూడబుద్ధి అయింది అనమాట. మా ఇంటికాడికి వచ్చే జనం కూడా చూస్తూ ఉంటారు నిలబడి రోడ్డు మీద. ఇంకా అదనమాట బిల్లగన్నే చెట్లు. నేనైతే చాలా కలర్స్ వేసాను, అవి అయితే కొన్ని పోయినాయి అండి. ఈ రెండు కలర్స్ ఉన్నాయి, ఇంకొక కలర్ కూడా వైట్ కలర్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట. బయట ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇదండి ఈరోజు నా వీడియో.